Department of Expenditure and Minister of ఫైనాన్స్కి ఒక ఆర్టీఐ కార్యకర్త, అతని పేరు గణేష్, ఒక దరఖాస్తు చేయడం జరిగింది. భారతదేశంలో ఎక్స్ఎంపీ లిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓల్డ్ పెన్షన్ పొందుతున్నటువంటి వాళ్ళ లిస్ట్ ఇమ్మని చెప్పింది. అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎక్స్ఎమ్మెల్యేలు ఏ ఏ రకంగా పెన్షన్ పొందుతున్నారో వారి లిస్టు కూడా ఇమ్మని చెప్పింది. ఇక్కడ మనం వారు చట్టబద్ధంగానే పెన్షన్ పొందుతూ ఉన్నారు, వారికి రాజ్యాంగం కల్పించిన హక్కు కూడా. కానీ ఇందులో పెన్షన్ పొందుతున్న వారి యొక్క లిస్టు తీసుకుంటే వేలాది కోట్లు ఆస్తులు కలిగి ఉన్నటువంటి వ్యక్తులు తీసుకుంటూ ఉన్నారు. అందులో మొదటి వ్యక్తి అశోక్ గజపతిరాజు. ఆయన రాజవంశస్థుడు. ఆయన గతంలో ఎమ్మెల్యేగా పనిచేశారు, ఎంపీగా పనిచేశారు, ప్రస్తుతం గవర్నర్గా కూడా నియమితులయ్యారు. ఆయన ఎంపీగా పెన్షన్ పొందుతున్నాడు, అలాగే రాష్ట్రంలో ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి ఎమ్మెల్యే పెన్షన్ పొందుతూ కూడా ఉన్నాడు. రెండో వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు. మెగాస్టార్ చిరంజీవి గారు గతంలో తిరుపతి శాసనసభ్యుడిగా పనిచేశారు, అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి రాజ్యసభ సభ్యుడిగా కూడా పనిచేశారు. ఆయన రెండు పెన్షన్లు పొందుతూ ఉన్నాడు, స్టేట్ నుంచి ఎక్స్ఎమ్మెల్యే, సెంట్రల్ నుంచి ఏమో రాజ్యసభ సభ్యుడిగా. మూడో వ్యక్తి టీజీ వెంకటేష్. ఈయన వేలాది కోట్లు కలిగి ఉన్నాడు, గతంలో ఎమ్మెల్యేగా చేశాడు, ఎంపీగా పనిచేశాడు. వారు కూడా రెండు పెన్షన్లు పొందుతున్నారు. అలాగే నాదెండ్ల భాస్కర్ గారు, వారు రెండు పెన్షన్లు పొందుతూ ఉన్నారు. ఇలాగ ప్రముఖులు తీసుకుంటే చాలా ఎక్కువ మంది పేర్లు అయితే వినపడతా ఉన్నాయి. అంటే మనం ఆలోచించవలసింది, గమనించవలసిన విషయం ఏంటంటే, section nineteen fifty three the salary of pension act ప్రకారం ఎంతమంది అయితే రెండు పెన్షన్లు పొందుతున్నారో అటు సెంట్రల్ నుంచి ఇటు స్టేట్ నుంచి ఏదో ఒక పెన్షన్ పొందేలాగా ప్రభుత్వం అయితే సవరించవలసిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది.